గీషలు ఇవన్నీ ఎప్పుడో ఆగిపోయినాయి, ఇంకా వాళ్ళు మాట్లాడుతున్నారంటే అదంతా దయ్యముల భ్రమపరిచే ఆత్మలవి. కనుక ఈ అన్య భాషలు కృపావరాలు నమ్మిన వాళ్ళు ఒక్కడు కూడా పరలోకానికి వెళ్ళడు, అసలైన సంఘం మేమే అని హెబ్రోన్ వారు, బ్రదరన్ వారు అంటారు. ఇలాగా ఇంకా చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వాళ్ళు వీళ్ళందరినీ తోసేస్తారు. మీరు పెంతెకోస్తు ఏమిటి? అదొక పండగ పేరు, యూదుల పండగ పేరు. పెంతెకోస్తు ఏమిటండి? బ్యాప్టిస్ట్ ఏమిటి? అది సంఘానికి దేవుడిచ్చిన ఒక ఆజ్ఞ బాప్టిస్ము. అసలు సంఘాన్ని రక్తమిచ్చి కొన్నవాడెవరు? యేసుక్రీస్తు. రక్తం ఇచ్చి కొన్నవాడి పేరు చెప్పుకోవాలి కానీ మీరు ఒక పండగ పేరు, ఒక మనిషి పేరు, లూథరన్ అంటే లూథర్ అనే భక్తుని